నీ దేహమునకు దీపము కన్నే గనుక నీ కన్ను తేటగా ఉండి నీ ఎడలా నీ దేహము తయూ కొట్టు చప్పట్లో నీ అపజయమునకు నీ దృష్టి నియంత్రణ ఉంటే నీ దృష్టి లోపమైతే అపజయాలు పాలవుతావు నీ దృష్టికి నీ దృష్టి వైపు నీకు నీ దృష్టిపైన నీకు నియంత్రణ ఉంటే జై జీవితాన్ని జీవిస్తావు నీ దృష్టి మీద నీకు ఉండాలి నియంత్రణ ఎంతమందికి అర్థమవుతుంది అబ్బాయి నీ దృష్టి మీద నీకు ఏముండాలి నియంత్రణ ఉండాలి వీళ్ళకి బలే ఉంటుంది కదా పక్కాము కానీ పడుచేరు కట్టిందంటే చూపట్టే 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 ఎందుకంటే ఇది ఎంత అయిందో ఎక్కడ కొనిందో ఎంత అయిందో చివరికి ఇక్కడ నుంచి లేచి వెళ్ళే లోపల ఆమె చీర కాని చీర మీద కానీ ఒక దృష్టి పడిందంటే ఆమెకి లేచి వెళ్ళిపోయే లోపల వెళ్ళి ఎక్కడ కొన్నా బలి ఉంది ఎంత అడగకుండా వెళ్ళదు ఏంటంటే తమ్ముడు ఎన్నిసార్లు నేను కొన్నిసార్లు కఠినంగా మాట్లాడకూడదు అనుకుంటాను మాట్లాడాల్సి వస్తుంది నన్ను నేను నియంత్రణ తప్పి మాట్లాడటల్లా ఈడి బారి వీడికి నచ్చదు పక్కోడి బారి మీద ఉంటుంది కన్ను నాశనమైపోయే దృష్టిదే వినండి ఎక్కడ నుండే స్టార్ట్ అవుద్ది నీ నీ అపజయానికి కారణం ఎందుకని ఓ మాట చెప్పాలనిపిస్తుంది వినండి ఎవరింటికి ఆ ఇంటికి ఆ ఇల్లాలే చక్కటి దీపం భర్త ఎంత పెద్దవాడు మీసాలున్నా ఆమె ఒకవేళ పనికి వెళ్ళిందనుకో జాబ్కి వెళ్ళిందనుకో తుడాలకు వెళ్ళిందనుకో కూలి పనికి వెళ్ళిందనుకో అయినా ముందు వచ్చాడనుకో పిల్లల్ని అడుగుతాడు అమ్మొచ్చిందా అమ్మొచ్చిందా అని అమ్మ లేకపోతే సోఫాలో తెగాలకు పోయి కూర్చుంటాడు కాసేపు కూర్చొని రంకాలు రాలేదురా అని సెంట్రకిల్ టీ వద్దామని వెళ్తాడు అంత పెద్ద మనిషికి కూడా ఆమె ఆధారం ఆమె లేకపోతే ఇంట్లో ఆధారం లేదు సమాధానం సంతోషం ఉండదు పిచ్చి పిచ్చెక్కినట్టు ఉంటుంది ఆడికి వచ్చిన వెంటనే భార్య పిల్లలు భర్త చక్కగా హ్యాపీగా ఉంటుంది ఆ ఇంట్లో ఆ ఉంటే ఒక పెద్ద పుల్లిలాగా ఒక ఆదరణ ఒక తల్లిలాగా భర్తకేం కావాలో వండిపెట్టింది పిల్లలకేం కావాలో వండి పెట్టింది వాళ్ళ కడుపు నింపే తల్లి అన్నపూర్ణ అంటారు లోకస్థులు ఏమని వాడు ట్రాప్లు పెట్టాడు ఆ దుర్మార్గుడు ట్రాప్లో పెట్టాడు అప్పటి నుండి ఇలా మధ్యలో గందరగోళం అయిపోయింది నేను ఇలా అంటున్నాను ఏమనుకోవద్దు నీ భార్యని ఇంకొకటి ట్రాప్లో పెడితే వలేస్తే ఏమైంది ఎంత శోభ అనుభవిస్తావో ఒకసారి ఆలోచించు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి నేను కాదన్నా నీ దగ్గర డబ్బులు ఉన్నాయి పోషించే స్థితి చేసావు అది లోకస్తులకు సరిపోయింది ఆడు దుర్మార్గులు రేపొద్దు నరకానికి వెళ్తారు నువ్వు పరలోకానికి వెళ్ళే బిడ్డమని నమ్ముతున్నావు కదా ఒకసారి ఆలోచించండి భర్త భర్త ఎంతమంది ఇంట్లో ఉన్నా ఆ భర్త సింహం సింహం ఇంట్లో తిరిగినట్టు ఉంటుంది స్తోత్రం చెప్పాలి భర్త ఇంటో ఉంటే అవునా నా భర్త నాకు తోడున్నాడని ఆధారం ఉంటుంది ఆ భర్త మార్గం తప్పితే ఆ ఇల్లు ఎంత దారుణానికి దిగసారిపోయిందో ఆలోచించ ఎందుకంటే ఈ కుటుంబం పాడవడానికి నీ దృష్టిలో నియంత్రణ లేకపోవడమే ఎగ్జాంపుల్ దృష్టి నియంత్రణ లేనిటువంటి వారు చాలామంది ఉన్నారు నీ కన్ను నీ నీ దేహమునకు నీ దేహమునకు దీపము నీ కన్ను లైట్లు లేకుండా బండి తోలితే ఏమవుతావు రాత్రులు లైట్లు లేకుండా కారు తోలితే ఏమైద్ది పోయినంతసేపు బాగానే పోయింది కానీ ఎటు నుంచి ఏ అగాధం వస్తుందో ఎంత ప్రమాదం వస్తుందో తెలియదు నీ లైట్లు పోయినా ఒకసారి చూసుకో నీ దేహమునకు దీపము నీ కన్ను ఎగ్జాంపుల్ మీకు కొన్ని విషయాలు చదువుతాను ఆకాన నీటి వాడు తన కన్ను చెడిపోయింది తెచ్చుకోకూడదు ఇంట్లోకి తెచ్చుకున్నాడు కుటుంబం నాశనం అయిపోయింది గహాచి అనేటువంటి వాడు కన్ను చెడిపోయింది తెచ్చుకోకూడదు దాన్ని ఇంట్లో తెచ్చిపెట్టుకున్నాడు తన తరతరాలకు కుష్టి వ్యాధి వచ్చింది ఒకసారి మీరు జాగ్రత్తగానండి సంసోన్ అనేటువంటి వాడు చూసిందల్లా ఆశిస్తాడు చూసిన అమ్మాయినల్లా ఆశిస్తాడు జీవితం పతనం అయిపోయింది ఆ కన్నులు పేకబడింది తన జీవితం హీనంగా మారిపోయింది చివరికి నువ్వు నీ దృష్టిని నియంత్రణలో ఉంచుకుంటే జీవితాన్ని జీవిస్తావు నువ్వు వ్యాపారంలో సక్సెస్ అవుతావు నీ ఆధ్యాత్మికంగా సక్సెస్ అవుతావు అన్ని విషయాల్లో సక్సెస్ అవుతావు ముందు నీ దృష్టిని మళ్లించి మార్చుకోవాలి ఒక అబ్బాయి మొన్న వచ్చి నా దగ్గర ఏడుస్తున్నాడు నాకు ఆశ్చర్యమైంది ఏందమ్మా అన్నాను అన్న నా కన్నులు రెండు పోవాలని ప్రార్థన చేయన్నా నా రెండు కన్నులు పోవాలని ప్రార్థన చేయను కన్నీళ్ళు పెట్టుకున్నాడు ఇదేంటి అబ్బాయి ఎలా ఏడుస్తున్నాడు ఎందుకమ్మా ఎందుకమ్మా అంటే అన్న నా కన్నులు మంచివి కాదు ఈ రెండు కన్నులు కనపడకుండా పోయేటట్టు ప్రార్థన చేయమన్నాడు నేను లేదు నాన్న దేవుడు నీకు మంచి దృష్టి కలిగించునగాక అంటే ఆ అబ్బాయి తన కన్నుల మీద ఎంత ఇసుకిపోయాడో ఒకసారి ఆలోచించండి ఓ పక్క తన హృదయమేమో దేవుని కొరకు బ్రతకాలనుకుంటుంది ఓ పక్క దేవుని కొరకు నేను జీవించాలనుకుంటుంది ఓ పక్క నేను చేసే తప్పు నేను చూసే తప్పు అనుకుంటాడు కానీ చివరికి ఆ అబ్బాయికి ఏ మార్గం దొరక్క దైవజనుడి దగ్గరికి వచ్చి ఏమంటాడంటే నా కన్నులు పోయేటట్టు ప్రార్థన చేయమన్నాడు అంటే అతను జీవితంలో ఎంత వైరాగ్యం కలిగిన రోషం ఉందో చూడండి కానీ ఆ శరీరం మీద నియంత్రణ లేక బాధపడుతున్నాడు ఆ బిడ్డ నేనొక్కటే చెబుతాను నీ శరీరం మీద నీ కన్నుల మీద నీకు నియంత్రణ రావడానికి వాటిని స్వాధీనపరచుకోవడానికి నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే నీ చూపు మీద నీకు జయం వస్తుంది నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే దేవునితో సహవాసం కలిగి ఉంటే నీ చూపు మీద నీకు జయం వస్తుంది నువ్వు చక్కటి దృష్టి కలిగి ఉండగలవు